హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 322వ నామం, 6 అక్షరాల నామం కామకళారూప. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం కామకళారూపాయ నమః అని చెప్పుకోవాలి. కామేశ్వరుని కళ యొక్క రూపమైనటువంటి తల్లి అని ఈ నామానికి స్థూలార్థం. మంత్రశాస్త్రంలో క్లీం బీజాన్ని, క్లీం అనే అక్షరాన్ని కామకళా బీజం అంటారు. ఈ క్లీం అనే అక్షరం కా లా ఈ శూన్యం అంటే బిందువు, ఈ నాలుగింటితో కూర్పు చేయబడింది. ఈ నాలుగింటిలో కాలాయిలను వదిలిపెడితే నాలుగైదైనటువంటి బిందువుతో కూడిన నాదాన్ని ఎవరు వింటూ ఉంటారో, ఎవరు పలుకుతూ ఉంటారో వాళ్ళు ఉత్కృష్టమైనటువంటి పదవిని పొందుతారని ఆగమశాస్త్రాలు చెప్తాయి. బిందువుతో కూడిన నాదం అయ్యవారైతే ఆ నాద రూపం ammavaaru. ఈ రూపాన్నే కామకళారూపం అంటారు. కామేశ్వరుని కళా విభూతి శక్తి కామకళ అనబడుతుంది. పరమేశ్వరుని ఇచ్ఛాశక్తి ఆవిడ, అందుచేతే కామకళారూప అనబడుతోంది. కామకళ మూడు విధాలుగా ఉంది. ఏంటది? ఆకార రూపుడైనటువంటి పరమేశ్వరుడు, ప్రకాశాంశ ఆకార రూపిణి అయినటువంటి పరమేశ్వరి విమర్శాంశ. ఈ రెండిటి సమ్మేళనం వల్ల అహం అనే ఆత్మమంత్రం వస్తోంది. శివశక్తి స్వరూపమైనటువంటి రక్త శుక్ల బిందువుల యొక్క అన్యోన్య సమ్మేళన రూపమే సూర్యబింబం. ఇది మనోహరమైంది, మహాయోగులతో కూడా కోరబడుతోంది. చంద్రాగ్నులే శరీరంగా కలిగింది. ప్రకాశాత్మకమైనటువంటి విమర్శాశక్తి రూపం కలిగినది వంటిది అని కామకళాంగనా రూపాన్ని కామకళా విలాసంలో 7వ సూత్రంలో వివరించారు. క్లీంకారం కామరాజ బీజం, అందులోని కకార లకారాలను వదిలి కేవలం బిందువుతో కలిగినటువంటి ఈకారాన్ని వినేవాళ్ళు, దాన్ని పలికేవాళ్ళు అనన్య సామాన్యమైనటువంటి పరమోత్కృష్టమైనటువంటి పరమపదాన్ని పొందుతూ ఉంటారు. తామీకారాక్షోద్గరం సారాత్సారం పరాత్పరం ప్రణమామి మహాదేవీం పరమానంద రూపిణిం అంది. ఏ బీజము ప్రధానమవటం వల్ల షోడశాక్షరి మంత్రం శ్రీ విద్యగా ప్రఖ్యాతి చెందిందో అది ప్రకాశ విమర్శాంశలైనటువంటి శివశక్తుల స్వరూపం. అదే షోడశ కళాస్వరూపం, నిత్యకళాస్వరూపం, సర్వకామప్రదం. అది ఏకాక్షరి మంత్రం. దాన్ని మనం జపం చేసుకోవాలి. అగ్రబిందు పరికల్పితానాం మధ్యబిందు రచితాస్తనద్వయీం నాదబిందు రతనాగుణాస్పాదం నౌమితౌ పరమశివం పరాం కళాం. ఈకారోర్ధ్వగతో బిందుర్ముఖం భానుర్రథో ముఖ స్తనో దహనాసీతాంసు యోనిర్ఊర్జా కళా భవేత్. సూర్యమండలం స్వరూపమైనటువంటి మిశ్రమ బిందువు ముఖంగా శుక్లరక్త బిందువులు స్తనద్వయంగా ఉద్భవించింది. కటి ప్రదేశంగా ఇది కామకళా స్వరూపం. ఆకారం గుణం లేనటువంటి పరమేశ్వరి అక్కడ అన్నీ తానై ఉంది కాబట్టి కామకళారూప అనబడుతోంది. శంకర భగవత్పాదుల వారి సౌందర్యలహరిలో 19వ శ్లోకం ఈ కామకళను వివరించారు. ముఖబిందుం కృత్వా కుచయుగ మధాస్తత్వ తదదు హరార్థం ధ్యాయే ద్యోహర మహిషతే మన్మథ కలాం ససజ్జ సంక్షోభం నయతి వనితాయీత్యతి లఘు త్రైలోకి ఉపాస్యుభ్రయంతి రవీందు స్తనయుగాం. అమ్మా, నీ ముఖాన్ని బిందువుగా చేసుకుని దాని కిందగా కుశయుగం నుంచి దాని కింద త్రికోణం నుంచి నీ మన్మథ కళను ఎవరు ధ్యానిస్తారో వాడు మరుక్షణంలోనే లోకంలోని స్త్రీలందరినీ సంక్షోభితులను చేస్తున్నాడు. అంతేకాదు ముల్లోకాలని మోహింపజేస్తున్నాడు అన్నారు. ఆ విధంగా పరమేశ్వరి కామకళారూపాన్ని ధ్యానించేవాడు ముల్లోకాలని వశం చేసుకోగలుగుతాడు. త్రిపురా సిద్ధాంతంలో ఓ పార్వతి, కామేశ్వరి కామేశ్వరుల విలాసమే కళ, అందుకే కామకళ అనబడుతుందని చెప్పారు. అయ్యవారు అమ్మవారిని చూస్తున్నప్పుడు వింటున్నప్పుడు అమ్మవారు ఇవేవీ కాదని చివరకు ఆవిడలో ఏమి చూస్తే ఆవిడ లేకపోయినా ఆవిడని చూడగలగటం, ఆవిడని వినకపోయినా ఆవిడని వినగలగటం సిద్ధించగలదో ఆ రూపాన్ని అమ్మవారి కామకళారూపం అంటారు. వాస్తవానికి ఇటువంటి రూపమే ప్రతి భర్తకు భార్యకు అవుతుంది, కానీ భౌతికంగా కనబడేటువంటి రూపం కాదు. ఒక విధంగా చెప్పుకోవాలంటే కలలు కంటున్నప్పుడు కూడా ఇదే రూపాన్ని చూస్తూ ఉంటారు. అయ్యవారు అమ్మవారి యొక్క ఈ రూపంతోనే అమ్మవారితో రమిస్తూ ఉంటారు. అలా రమించే అయ్యవారిని కాముడు లేదా రమణుడు అంటారు. కాముని యొక్క కళారూపిణి, కామకళా బీజారూపిణి అని ఈ నామానికి అర్థాలు చెప్పుకోవచ్చు. వివాహం కోసం, సంతానం కోసం, సంసారం జీవితంలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగడం కోసం ఈ నామమంత్రంతో లలితా సహస్రాన్ని సంపుటీకరణ చేయాలి. వంశవృద్ధి కోసం ఈ నామాన్ని సంపుటీకరణ చేస్తూ రోజూ పారాయణ చేయాలి. ఓం ఐం హ్రీం శ్రీం కామకళారూపిణ్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.